మొక్కజొన్న పంట రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతూ సిపిఐ నాయకులు డిమాండ్ చేశారు. జిల్లాలో మొక్కజొన్న పంట రైతులకు మూడు వేల మూడు వందల రూపాయల గిట్టుబాటు ధర కల్పించాలని, మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని సిపిఐ నాయకులు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహించి కలెక్టర్ రాజకుమారికి వినతి పత్రం అందజేశారు. ఇటీవల కురిసిన వర్షాలకు జిల్లా వ్యాప్తంగా ఇరవై వేల హెక్టార్లలో మొక్కజొన్న పంట రైతులు నష్టపోయారని, ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలన్నారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనాయుడు, సహాయ కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్, రైతు సంఘం నాయకులు సోమన్న పాల్గొన్నారు.
మార్కెట్ ద్వారా మొక్కజొన్నలను వెంటనే కొనుగోలు చేయాలి.
వీడియో వచ్చిందిలే, వీడియో వచ్చిందిలే.
ఈరోజు ప్రధానంగా నందికొట్కూరు, ఆళ్లగడ్డ, అదేవిధంగా బనగానపల్లి ప్రాంతాల్లో మొక్కజొన్న పంటను రైతులు సాగు చేశారు. ఈ జిల్లాలో ఇరవై వేల హెక్టార్లలో మొక్కజొన్న పంట వేశారు. అయితే పంట బాగా రైతులు పండించారు. ఈ అధిక వర్షాల వల్ల పూర్తిగా పంట సర్వనాశనమైంది. ఈరోజు మార్క్ఫెడ్ సంస్థ ద్వారా ఆ రైతాంగాన్ని ఆదుకోవాలని క్వింటాల్కి మూడు వందల మూడు వేల రెండు వందల రూపాయలు ఈరోజు ధర కల్పించాలని చెప్పేసి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని తక్షణమే ఏ ఏ ప్రాంతాల్లో అయితే సందర్శించారో అగ్రికల్చర్ అధికారుల ద్వారా మార్క్ఫెడ్ సంస్థ ద్వారానే కొనుగోలు చేయాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు రైతులనే దేశానికి వెన్నెముక అని చెప్తా ఉన్నారు, లేదా అనేక ప్రగల్భాలు రైతులకు చెప్తా ఉన్నారు. కానీ రైతులకు ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంటకి ఈరోజు ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించడం లేదు. అందుకోసమే తక్షణమే ఆ రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు ఒక పంట పండింది. ఆ పంటకి ఈరోజు రేట్ లేకపోవడం వల్ల కేవలం పదిహేడు వందలు పద్దెనిమిది వందల వల్ల పంట పెట్టుబడి ఈరోజు మేము నందికొట్కూరు పాములపాడు మండలం రుద్రవరం గ్రామంలో సందర్శించడం జరిగింది. ఒక రైతు ఇమాంస అనే రైతు సర్వే నెంబర్ ఐదు వందల తొంభై ఐదులో పది ఎకరాలు కౌలు తీసుకుంటే ఎకరాకి కౌలుకు ముప్పై వేల రూపాయలు, పంటకు ముప్పై వేలు అరవై వేల రూపాయలు పెడితే ఆయనకి పంట కూడా ముప్పై క్వింటాలు పడింది. అంటే దాదాపు పదిహేను వందల రూపాయలు లెక్కేసుకుంటే కూడా ఈరోజు పండించినటువంటి పంటకి కౌలుకి అది పెట్టుబడికి కూడా ఈరోజు రానటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ప్రభుత్వం ఆ రైతాంగాన్ని ఆదుకోవాలి. మార్క్ఫెడ్ సంస్థ ద్వారానే ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పేసి నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేస్తా ఉన్నాం.
ఈరోజు నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఇరవై లక్ష ఇరవై వేల హెక్టార్లు మొక్కజొన్న పంటను వేసిన రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ప్రభుత్వము వెంటనే స్పందించి వారికి గిట్టుబాటు ధర కల్పించాలని సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము జిల్లా కలెక్టర్ గారికి ధర్నా చేస్తున్నాం, నిర్వహిస్తాం. ఈరోజు రైతుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది అంటే ఈ యొక్క నకిలీ విత్తనాలతో, చాలి చాలని వర్షాలతో ఇబ్బంది పడుతూ ఉన్న సందర్భంలో.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.